ఇది ట్రాన్స్ఫర్ అట అక్క, ఇది ట్రాన్స్ఫర్ అట. ఇది ఏంది, ట్రాన్స్ఫర్ అవుతుందా? ఇప్పుడు ట్రాన్స్ఫర్ సంబంధించిన ఉన్న వేరే హైదరాబాద్ ఉన్న పెన్షన్ కాదు, ఇది పెన్షన్ కాదు. హైదరాబాద్ రేషన్ కార్డు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందా అని.
అడ్రస్ చేంజ్ చేసుకుంటే అయిపోతుంది.
వేలేరు మండల కేంద్రంలో గ్రామ సభ అని నిర్వహించి తూతూ మంత్రంగా ఎలాంటి సందేశాన్ని ప్రజలకు ఇవ్వకుండా మమ అనిపించడం జరిగింది. మరి వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎంతమంది, మరి వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఇండ్లు ఇస్తున్నాము, ఎన్ని రేషన్ కార్డులు ఇస్తున్నాము, మరియు ఆత్మీయ భరోసా కింద ఎంతమందికి ఇస్తున్నాం అనేది కూడా కనీసం సమాచారం ఇవ్వకుండా మమ అనిపించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 13-14 నెలలవుతుంది. మీరు ప్రజలకు చాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టు మరి ఎలాంటి బెనిఫిషియర్ లిస్టు ఇవ్వకుండా మరి సమన్వయ కమిటీ అని మరియు అధికారులు అని మరి మీరు ఫైనలైజ్ చేస్తారా? ఆత్మీయ భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మరియు రేషన్ కార్డులు కానీ మరి ఎన్ని వచ్చినాయి అని కనీసం తెలియకుండా ముగించడం చాలా బాధాకరం. మీరు ఇలాంటి వైఖరి మీరు మరొకసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీరందరిది. లబ్ధిదారుల లిస్టు మరి వేలేరు గ్రామానికి ఎన్ని వస్తున్నాయి, మండలానికి ఎన్ని వస్తున్నాయని కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నాలుగు గోడల మధ్యలో మీరు లిస్టును తయారు చేసుకోవడానికి మీ ప్రయత్నాలు జరుగుతున్నాయని మేము పసిగట్టినాం. మరి భారత రాష్ట్ర సమితి తరఫున ప్రజలకు, నిజమైన లబ్ధిదారులకు మీరు చేకూర్చే విధంగా మీరు మీ వైఖరి ఉండాలని మేము భావిస్తున్నాం. ఎలాంటి లిస్ట్ వచ్చినా, ఎలాంటి బెనిఫిషియల్ లిస్ట్ వచ్చినా మేము ఆ లిస్టు పైన మేము ఖచ్చితంగా విచారం వ్యక్తం చేసుకుంటూ మరి ఒకసారి గ్రామ సభ నిర్వహించాలని కోరుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. గ్రామ ప్రజల యొక్క గుసగుసలు చాలా వినబడుతున్నాయి. మరి ఇందిరమ్మ కమిటీ సమన్వయ కమిటీ సభ్యులందరి పేర్లు కూడా మరి దాంట్లో రావడం మతలబేంటిదో అర్థం కావట్లేదు. మాకు అనుమానాలు చాలా ఉన్నాయి. ఐదుగురు సభ్యులు ఉంటే ఐదుగురు పేర్లు కూడా దానిలో రావడం చాలా విడ్డూరం. మరి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కనుక లబ్ధిదారుల లిస్టులో వస్తే మాత్రం తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తున్నాం, దాన్ని విచారం వ్యక్తం చేస్తున్నాం.